నమస్కారం బీఆర్కే భక్తి ప్రేక్షకులందరికీ స్వాగతం నేను మానస ఈరోజు మనతో పాటు ఉన్నారు శ్రీ మాతంగి రాజశ్యామల ట్రస్ట్ ఫౌండర్ అయిన్ చైర్మన్ బ్రహ్మశ్రీ వెన్నంపల్లి నిశాంత్ శర్మ అవధాని గురుగారు ఉన్నారు గురుగారు అడిగి మనకున్న సందేహాలను నివృత్తి చేసుకుందాం నమస్కారం గురుగారు గురుగారు లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిరంగా ఉండాలంటే మనం పచ్చకర్పూరంతో ఎలాంటి పరిహారం చేసుకుంటే ఉంటుందంటారు దేవుళ్లకు పచ్చకర్పూరం అనేటువంటిది వాడాలి ఎందుకు అనంటే సుగంధ ద్రవ్యాలు అదొకటి సుగంధ ద్రవ్యాలంటే ఏంటి జాజికాయ పచ్చ పచ్చకర్పూరం లవంగాలు ఎలాయిచి ఈ ఐదు కూడా తీసుకొని వచ్చి బాగా దంచేది పూర్వము దంచేసి దేవాలయంలో తీర్థం ఇచ్చేది మీకు అవునా అది తీర్థం పొడి కిందగా వేసుకునేది వాటితో పొగలు కూడా వేసేది ధూపానికి ఇంట్లో ఎందుకు లక్ష్మీదేవికే కాదు ప్రతి ఒక్క దేవుళ్లకు ఇదంతా బాగా ఇష్టము కాకపోతే ఏంటి అని అంటే పచ్చకర్పూరంలో మన లక్ష్మీదేవి ప్రతిబింబాలు కూడా ఉంటాయి అందుకోసం ఆ సుగంధపు వాసన ఏంటి అని అంటే లక్ష్మీదేవి ఇష్టపడి మన ఇంటికి వచ్చి మనకు కావాల్సినటువంటి ధనాన్ని ఇస్తూ ఉంటుంది అంతేకాకుండా ఈ పచ్చకర్పురంలో ఇంకో భగవంతుడు కూడా బాగా ఉన్నాడు ధనవంతురి ధనవంతురి పేరు విన్నారా మీరు ఎప్పుడైనా లేదు గురుగారు ధనవంతురి తెలియదా ఆయుర్వేదిక్ తీసుకువచ్చింది కూడా మహా మహాభగవాను ప్రతి సంవత్సరానికి ఒకసారి ధనవంత్రి జయంతి అని వస్తూ ఉంటుంది ఆ ధనవంతరి మహాయోధుడికి కూడా అది అంటే చాలా ఇష్టం ఎందుకు అని అంటే అది ఎప్పుడైతే మనం ఇంట్లో వెలిగిస్తామో దాని యొక్క బాసన ఇంట్లో ఎప్పుడైతే స్ప్రెడ్ అవుతుందో దాని వలన శరీరంలో ఉండేటువంటి రోగాలు కూడా నివారణ అవుతాయి పూర్వం మీరు చూడండి మొన్న కరోనా వచ్చినప్పుడు పచ్చకరపూరం కూడా ఒక గుడ్డలో వేసి ఊరికే వాసన పీల్చండి అని అన్నారు అవునా కాదా దానివల్ల ఏంటి ఆ బాసన మనం ఎంత పీలుస్తే మన శరీరంలో ఉండేటువంటి రోగ నిరోధక శక్తిని పెంచుతుంది దానివల్ల మనకు సకల సౌఖ్యాలు కూడా లభిస్తూ ఉంటాయి అలా అందుకోసమే పచ్చకర్పూరం అనేటువంటిది మనం ఇంట్లో నిత్యంగా ఎంత వాడితే అంత మంచిది తర్వాత మీకు ఇంకో విషయం చెప్తా వినండి ఇంట్లో మామూలుగా కర్పూర హారతి అనేటువంటిది ఇస్తూ ఉంటాం అవునా ఆ కర్పూరం మానేసి ఈ కర్పూరంతో హారతులు ఇవ్వండి భగవంతులకు ఇంట్లో అలా ఇస్తే ఏంటంటే సర్వ దేవతలు కూడా సంతోషపడి మనకు కావాల్సిన సుఖ సౌఖ్యాలు అనేటువంటిది మనకు లభిస్తూ ఉంటాయి అందుకోసమే ఇంట్లో పచ్చకర్పూరాన్ని ఎంత వాడుతూ ఉంటే అంత మంచిది ఉన్నారా అందులో ముఖ్యమైనది ఏంటి అని అంటే సకల యోగాలు కలిగి ఉండేటువంటిదే ఈ పచ్చకర్పూరము పచ్చకర్పూరం అనేటువంటిది ఇంట్లో కొంతమంది ధూపానికి వాడుతూ ఉంటారని చెప్పాను కదా ఇది లేకుండా ఊదుందా అది ఊదును కూడా బాగా దంచాలి బాగా దంచి దాంట్లో ఈ పచ్చకర్పూరం వేసేసి మళ్ళీ దంచాలి దంచేసిన తర్వాత ఊదు వేసేసి ఇల్లు మొత్తం తిప్పిన ఇంకొక విషయం చెప్తా వినండి పచ్చకర పూరముతో ఉండేటువంటి ఊదు మన శరీరానికి కూడా వేయాలి ఓకే ఇంటికి కాకుండా మనం కింద పెట్టేసుకొని దాని మీద ఒక రెండు నిమిషాలు నిల్చోవాలి ఒక పంచ లాంటిది కట్టుకొని అది మొత్తం శరీరం పాకుతే శరీరంలో ఉండేటువంటి చెడు శక్తులు అనేటువంటివి ఉంటాయి కదా నరఘోష దిష్టి దోష చెడు శక్తులు ఎలా ఉంటాయి కదా అవి కూడా అనేటువంటిది మనకు నివారణ అనేటువంటిది జరుగుతుంది ఉన్నారా అయితే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే పచ్చకర్పూరానికి కొంతమంది అగరవత్తుల రూపంలో తయారు చేస్తారు అది వాడకూడదు ఉన్నారా ప్రతినిత్యము పచ్చకర్పూరముతో ఒక ఏంటి కింద దీపం పెట్టాలి దీపం పెట్టేసి దీపం స్టాండ్లు అనేవి ఒకటి దొరుకుతాయి దాంట్లో పెట్టేసి దానిపైన ఒక పళ్ళెం పెట్టాలి పళ్ళెం పెట్టేసి ఆ పళ్ళెం మీద ఈ కర్పూరం వెయ్యాలి అది కింద వేడవుతూ ఉంటే ఇది కరుగుతూ ఉంటే ఇళ్ళంతా ఒక సుగంధమైనటువంటి వాసన వస్తూ ఉంటది ఆ వాసన ఇంటికి వచ్చిన వాళ్ళు కూడా అబ్బా ఇంట్లో ఎంత మంచి వాసన వస్తున్నది ఇక ఇక్కడే కూర్చుపోవాలనే ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది మన మైండ్కి ఇస్తూ ఉంటుంది మన శరీరంలో ఉండే సంపూర్ణమైన దోషాలను తీసేసి నెగిటివ్ ఫీలింగ్ని తీసేసి ఒక పాజిటివ్ ఎనర్జీని మనకు అందిస్తూ ఉంటుంది విన్నావా కాబట్టి ఈ పచ్చకర్పూరాన్ని మనం ఎంత గనము ఇంట్లో వాడుతూ ఉంటే దాన్ని ఎంత ప్రతి ఒక్క దేవులకు అర్పిస్తూ ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహం పొంది సకల భోగ భాగ్యాలు కూడా మన ఎందరో వశమవుతూ అవుతూ ఉంటాయి అంటే ఇది ఏ రోజు చేయాలి గురుగారు నిత్యం చేయాలా లేదంటే శుక్రవారం చేస్తే మంచిది అంటారు శుక్రవారం అని కాదు తల్లి నన్ను మాట్లాడుతూ ఒక్కటే రోజు భోజనం చేస్తున్నావా లేదు లేదు అంటే లక్ష్మీదేవి అంటే ఇంకా శుక్రవారం ఎక్కువ మంది ఆడవాళ్ళు దీపం ముట్టిస్తారు కదా మరి సాయంత్రం సంధ్యా సమయం అని అంటాము సంధ్యా సమయం కూడా లక్ష్మీదేవియే శుక్రవారం అని కాకుండా ప్రతిరోజు ఇంకొకటి ప్రతి ఒక్క వారాల్లో సోమ మంగళ బుధ గురు శుక్రాశని శని ఆదివారాలు ఈ దేవుడు అని చెప్పేసి మనం ఎంచుకున్నదే తప్ప ఈ రోజే దేవుళ్ళు అనేటువంటిది కాదమ్మా మనం ఎంచింది అని ఓకే అర్థమైందా ప్రతిరోజు నిత్యంగా ఒక మనిషి రోజు ఉదయం నుంచి రాత్రి పడుకునే వరకు రాత్రి పడుకున్నప్పటి నుంచి మళ్ళీ తెల్లవారి లేచేంత వరకు ఒక మనిషి ఎలానైతే అలానే అదేవిధంగా మనం నిత్యము ఇంట్లో పచ్చకర్పూరము వెలిగిస్తే లక్ష్మీదేవి సంతోషపడి మన ఇంటికి పరిగెత్తుకుంటా వచ్చేస్తుంది ఎవరి ఇంట్లో పెడితే వాళ్ళ ఇంటికి వచ్చేస్తుంది లక్ష్మీదేవి అన్నారా అదే విషయం ఓకే గురుగారు లక్ష్మీదేవి మన ఇంట్లో ఉండాలంటే మన చక్కటి పరిష్కారాన్ని వివరించారు ధన్యవాదాలు